ఛందోదర్పణంలో మనం గత క్లాసు ఏదైతే ఉందో దానిలోంచి కొన్ని ప్రశ్నలు ఇదివరకటిలాగే మీరు సమాధానాలు చెప్పడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ప్రయత్నం చేయకుండా మనకి ఏది రాదు. తప్పు ఒప్పు ఆలోచించండి. మీకు వచ్చినటువంటి ఆలోచన కామెంట్ బాక్స్లో పెట్టండి. మనం కామెంట్స్ అనేవి ఒకరికొకరు ఎవరు చూడరు కాబట్టి మీరేం భయపడకండి. ప్రయత్నం చేయకపోతే మన డిఎస్లు ఇవే తప్పులు డిఎస్లో చేసేస్తాము. కాబట్టి ప్రయత్నం చేయండి, బిట్ మిస్ అవ్వకుండా మీరు విజయం సాధించండి. ఇక గత ప్రశ్నలో చూసుకుంటే గత క్లాసులు అనేవి ప్రత్యేక యతుల్లో పంచ అంటే యతి పంచక భేదంలో ప్రత్యేక భేదంలోని మనం యతులు చెప్పుకుంటున్నాం. ఇంకా రెండే మిగిలి ఉన్నాయి, అవి ఈ క్లాసులు నడుస్తూ ఉంటాయి. కాబట్టి మీకు వీడియోలన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి, తప్పకుండా చూడడం మాత్రం మిస్ అవ్వకండి. మీకోసమే చెబుతున్నాను, మన కోసమే ఈ కంటెంట్ ఉచితంగా లభిస్తూ ఉంటుంది. ఎటువంటి బయట విషయాలు ఏం లేకుండా ఖచ్చితమైనటువంటి కంటెంట్తో ఇది నడుస్తూ ఉంది. దయచేసి స్కిప్ చేయకుండా క్లాసులు అనేవి ఆలకిస్తూ ఉండండి. ఇక ప్రశ్నలు, ప్రశ్నల్లో రెండు ప్రశ్నలే ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి. ప్రశ్న: తత్సమములందు హలంత పదం హకారాది పదములతో కూడినప్పుడు ఈ హకారము పూర్వ పదాంత వర్ణ వర్గములో ఏ వర్ణంగా మారును? ఇలా చిన్న చిన్నవి ఇచ్చేస్తే అందరూ చేస్తారండి. పెద్ద పెద్దగా అర్థం అవ్వకుండా ఉంటేనే అది కొంతమంది పెట్టగలరు. ఆ కొంతమందిలో మన వంటి మన ఛానల్లో ఉన్న మిత్రులు లాంటి వాళ్ళు మాత్రమే పెడతారు. కాబట్టి ప్రయత్నం చేయండి, జాగ్రత్తగా ఇది చదవండి. చదివి ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను. తత్సమములందు తత్సమములందు తత్సమ పదాలు, ఆ పదాల్లో హలంత పద హకారాది, మీకు వివరించండి, జవాబులు మళ్ళీ వివరిస్తాను. ప్రశ్న మాత్రం హలంత పదం హకారాది పదములతో కూడినప్పుడు ఈ హకారము పూర్వ పదాంత వర్ణ వర్గములో ఏ వర్ణంగా మారును? జవాబు రాయండి, ఏ వర్ణంగా మారుతుందో జవాబు కామెంట్లో పెట్టండి దయచేసి. అలాగే రెండో ప్రశ్న ఇదే ఇచ్చేస్తాడు, అది అది మనకి ఇక్కడ జవాబు ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత ఇది ఏ రకమైన యతి అంటాడు, ఏ రకమైన విరతి అని ఇస్తాడు. కాబట్టి దీనికే పూర్తిగా రాయకుండా ఇది ఏ రకమైన విరతి ఇక్కడ జవాబు ఇచ్చేస్తే ఆ జవాబుతో పాటుగా ఇది ఏ రకమైన విరతి అనేది కూడా ప్రశ్న వస్తుంది. కాబట్టి రెండు ప్రశ్నలు, రెండు ప్రశ్నలకి జవాబులు రాయండి, ఆ మిస్ అవ్వకండి. కామెంట్లో మాత్రం తెలియపరుస్తారు అనుకుంటున్నాం. మరి దయచేసి ప్రయత్నం చేయండి మిత్రులారా.